యేసువారు నేనే ఆయనను, నేనే ఆయన్ని అంటే నేనే తండ్రిని, నేనే దేవుడిని అని చెప్పుకున్నారు అని అంటున్నారు. మరి ఆ ప్రసంగం ద్వారా వారికి విషయం అర్థమైంది అంటూనే మరి తెలుసుకోవడం కోసం ప్రశ్నిస్తున్నాను అడుగుతున్నారు. చూడండి, పూర్తి బైబిల్లో ఎన్నిసార్లు పరిశీలించి చదివినా కానీ ఎక్కడ కూడా యేసువారు నేనే ఆయనను అని, నేనే దేవుడు అనే ఉద్దేశంతో ఎక్కడ చెప్పలేదు. పూర్తి బైబిల్ పరిశీలించండి, ఎక్కడ కూడా నేనే దేవుడిని ఎక్కడ చెప్పలేదు, నేనే ఆయనను అంటే నేనే దేవుణ్ణి అన్న ఉద్దేశంతో ఎక్కడ చెప్పలేదు. మీరు అంటున్నది యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగు వాక్యంలో యేసువారు అన్నారు ఏమని, నేను ఆయనను అని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపంలో ఉండే మరణిస్తారు అన్నారు. నేను ఆయనను అని విశ్వసించకపోతే, నేను ఆయనను అంటే నేను ఆయనను అంటే నేను దేవుణ్ణి అనా? మరి ఏమని ఏమని అర్థం చేసుకోవాలి అంటే ఆ కింది వాక్యమే చదవండి. కింది వాక్యంలో యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఐదు వాక్యంలో ఈ ప్రశ్న యేసువారు అంటే ఏ విధంగా అయితే ఇక్కడ మనకి డౌట్ వస్తుందో అక్కడున్న శిష్యులు కూడా డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి వారు అడుగుతారు, మరి నీవు నీవు ఎవరవు అని అడుగుతున్నారు యేసుని. నీవెవరవు అని అడిగితే యేసువారు జవాబు చెప్తారు, మొదట నుండి నేను ఎవడనని చెప్పుకొనుచున్నానో వాడనే. యేసువారు మొదట నుండి నేను ఎవరిని అని చెప్పుకుంటున్నారు? ఆయన్నే నేను, నేనే ఆయన అంటే అర్థం అన్నారు. మరి యేసువారు మొదటి నుంచి ఏమని చెప్పుకున్నారు? నేనే ఆయన అంటే నేనే క్రీస్తుని, నేనే మెస్సయ్యాని, నేనే ప్రవక్తని, నేనే బోధకుడిని, గురువుని. అదే యేసువారు మొదటి నుంచి చెప్పుకుంటుంది. ఎక్కడ కూడాను యేసువారు నేనే ఆయన అని దేవుడనే ఉద్దేశంతో ఎక్కడ చెప్పుకోలేదు, నేనే దేవుడని ఎక్కడ యేసువారు చెప్పుకోలేదు.
మీరు చూశారు కదా safi గారు వారు మాట్లాడుతున్న మాటలు ఒకసారి విన్నారు కదా. ఆయన ఏమంటున్నారంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఆయన జీవిత కాలంలో ఎప్పుడూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు నేను దేవుణ్ణి అని ఎప్పుడు చెప్పుకోలేదని వారు మాట్లాడుతూ ఉన్నారు. అసలు safi గారు గమనించవలసింది ఏంటంటే, నేను దేవుణ్ణి అని చెప్పుకున్నంత మాత్రం మనం నమ్మేస్తామా? ఒకసారి నేను ఉన్నానండి, నేను దేవుణ్ణి అని ఒక మనిషిగా వచ్చి నేను దేవుణ్ణి అంటే ఎంతమంది నమ్ముతారండి? నమ్మవారికైనా సిగ్గుండాలి కదా. అసలు దేవుడు దేవుడు అని చెప్పుకోవడం ఏంటండి విచిత్రం కాకపోతే? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎప్పుడు కూడా డైరెక్ట్గా నేను దేవుణ్ణి అని చెప్పుకోలేదు. ఎందుకు చెప్పుకోలేదు వినండి చాలా జాగ్రత్తగా. ఇజ్రాయేల్ యెహోవా అని వారు దేవుడని నమ్ముతారు. ఎందుకనగా నేను తప్ప వేరుకు దేవుడు లేడని దేవాదేవుడు తెలియజేశాడు పాత నిబంధన గ్రంథంలో. సో వారి ధర్మశాస్త్రం ఇవ్వబడింది, వారికి ప్రవక్తల లేఖనాలు వారికి ఇవ్వబడ్డాయి. సో అందులో రాయబడిన విషయాలు ఏమైతే ఉన్నాయో నేను దేవుణ్ణి వారు గుడ్డిగా వారు నమ్ముతూ ఉంటారు అనమాట. గుడ్డిగా ఏముందిలేండి, వాస్తవానికి వారు యెహోవా అని వారు అంగీకరిస్తూ ఉంటారు. యెహోవాయే వారు దేవుడని మనం చెప్పక తప్పదు. ఎందుకనగా యెహోవాగా ఆయన ప్రత్యక్షపరుచుకున్నాడు. ఓకే, బాగానే ఉంది. సో ఈ లోపల ఒక మానవుడిగా వచ్చి నేను దేవునని ఆయన డైరెక్ట్ అయిపోయాడు అనుకోండి, ఎంతకాలంలో సిలువేయబడి చనిపోవాలనుకున్నాడో, ఎంతకాలం దేవుని యొక్క వాక్యాన్ని బోధించి కొత్త నిబంధన స్థాపించాలనుకున్నాడో, దేవుని ప్లానింగ్ అంతా దేవుని ఆలోచన అంతా చలచదరం అయిపోద్ది అనమాట. సో అందువలన యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఇండైరెక్ట్గా తనను తాను దేవునిగా ప్రజెంట్ చేసుకున్నాడు అనమాట. ఈ విషయాలు safi గారు గమనిస్తే బాగుంటుందని మీకు తెలియజేస్తా ఉన్నాను. వీరు ఏమంటున్నారంటే, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఒక మాట ఉంటుంది, నేనే ఆయనని మీరు విశ్వసించని ఎడల మీరు ఇంకా పాపంలో ఉండి చనిపోదురని చెప్పాడు కదా అనే మాటను క్రైస్తవులు వక్రీకరిస్తా ఉన్నారు. ఆయనంటే తండ్రి కాదు, ఆయనంటే దేవుడు కాదు, ఆయన అంటే ఎవరు చెప్తాను వినండి అని చెప్పేసి వారు ఏం చెప్పుకొచ్చారంటే, సమరయ స్త్రీతో మాట్లాడేటువంటి సందర్భంలో నేను క్రీస్తు అనబడిన మెస్సీ అని, మరొక సందర్భంలో ప్రవక్తగా ఆయన ప్రజెంట్ చేసుకున్నాడని చెప్పి, మరొక సందర్భంలో గురువుగా ప్రజెంట్ చేసుకున్నాడని చెప్పి, ఆయన గురువు, ప్రవక్త, ఆయన క్రీస్తు అనబడిన మెస్సీయ తప్ప యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు కాదు అని safi గారు కేకలు వేసి మరీ మాట్లాడుతూ ఉన్నారు. అసలు బుర్ర పనిచేస్తలేదు, అర్థం కావట్లేదు safi గారికి. మరలేమంటారంటే ఇరవై ఐదో వచనంలో దాని కింద వచనంలో ఏముందో చూసారా, అది కూడా చదివి మాట్లాడాలి కదా, అది ఒకసారి చూడాలి కదా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అందులో ఏముందో ఒకసారి మనం చదువుకుందాం. కాబట్టి వారు నీవెవరవని ఆయన అడగగా యేసు వారితో, మొదటి నుండి నేను మీతో ఎవడని చెప్పుచుంటున్నా వాడనే. మొదటి నుండి యేసుక్రీస్తు ప్రభువు ఏమని చెప్పుకున్నాడు? ప్రవక్త అని చెప్పుకున్నాడు, గురువు అని చెప్పుకున్నాడు, క్రీస్తు అని మెస్సీ అని చెప్పుకున్నాడు. అంతే, ఆయన దేవుడు కాదు అని safi గారు మూడు ముక్కల్లో తేల్చిపడేశారండి. ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని చెప్పి ఆశిస్తా ఉన్నాను. safi గారు ఏమన్నారంటే దాని క్రింద ఉన్న ఇరవై ఐదో వచనం చదవండి అని చెప్పి చదివించాడు. మరి ఇరవై ఏడు వచనం చదివిస్తే బాగుంటుంది కదా. ఇరవై ఏడు వచనం ఏముందో క్లారిటీ వచ్చేస్తుంది సంగతి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒకసారి చూడండి. తండ్రిని గూర్చి తమతో ఆయన చెప్పునని వారు గ్రహింపకపోయిరి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మాట్లాడుతున్నప్పుడు నేనే ఆయనని మీరు విశ్వసించని ఎడల మీరింకా పాపములో నిలిచి ఉండి చనిపోదురని యేసు ప్రభువారు చెప్పినటువంటి మాటను వక్రీకరించి ఆయననంటే గురువు అని, ప్రవక్త అని, మెస్సయ్య అని చెప్పుకున్నాడు తప్ప యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అని ఎప్పుడు చెప్పుకోలేదని చెప్పి వారు చెప్పుకొస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఏమంటున్నారు లేఖనం? తండ్రిని గూర్చి ఆయన చెప్పిన విషయం వారు గ్రహింపకపోయిరి. ఎవరు గ్రహింపకపోయిరి? శిష్యులు గ్రహింపకపోయిరి. ఆయన ఎవరి కోసం చెప్పుకుంటున్నాడో తండ్రిని గూర్చి చెప్పుకుంటా ఉన్నాడు సంగతి శిష్యులు గ్రహింపకపోయిరి. యేసుక్రీస్తు ప్రభు వారు నేను తండ్రిని రా బాబు అని డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా ఆయనను నేనే అని చెప్పుకున్న విషయాన్ని శిష్యులు గ్రహింపకపోయిరని చాలా స్పష్టంగా వాక్యం తెలియజేస్తుంది. మీకు కొన్ని విషయాలు మీకు తెలియజేస్తా ఉన్నాను. మనం అదే లేఖన భాగంలో యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఎనిమిదో వచనంలో ఫిలిప్పు యేసు ప్రభు వారిని ఒక ప్రశ్న వేస్తాడు. ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము అని ప్రశ్న వేస్తాడు. నేనింతకాలం ఎద్దనుంటేనే నీవు నన్ను ఎరగవా అంటాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఏమండి, ఇంతకాలం యేసుక్రీస్తు ప్రభు వారు వారితో సహవాసం చేశాడు, వారితో సాంగత్యం చేశాడు, నీవు నన్ను ఎరుగవా అని ఎంత అద్భుతంగా చెప్తున్నాడండి. ఇంకా ఈ వెర్రి జనాలకు, ఈ గుడ్డి జనాలకు యేసుక్రీస్తు ప్రభు వారి మీద బురద వేయాలని చెప్పి, ఇంకా ఆయన సిలువను వక్రీకరించి, ఆయన మరణాన్ని వక్రీకరించి, ఆయన పునరుత్థానాన్ని కూడా వక్రీకరించి మాట్లాడేటువంటి ఈ హైందవ మతోన్మాద సమూహముతో ఈ ఇస్లామీల బోధకులైనటువంటి ఈ సఫీగర్ లాంటి వాళ్ళు, సిరాజ్ రెహమాన్ లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వీళ్ళు ఖురాన్ చదవడం మానేశారండి, బైబుల్ చదవడం ప్రారంభించారు. బైబుల్ నిజంగా బైబుల్ని వంట పెట్టుకున్న వారికి అర్థం అవుతుంది. వారు వక్ర భాష్యంతో తప్పిదములు తప్పులు వెతుక్కోవాలని, ఏదో విధంగా బురద జల్లాలని అక్కడ ఇక్కడ తీసుకుని వచ్చేసి మొత్తాన్ని కలిపి చెప్పేసి క్రైస్తవుల్లో ఉన్నటువంటి మనస్సును చెరపాలని చెప్పి వారి మైండ్ సెట్ను పూర్తిగా డైవర్ట్ చేయాలని చెప్పి చాలా మంది చూస్తూ ఉన్నారు. బైబిల్ మీద ఎంత బురద చల్లినా అది మన మీద పడుతుంది. ఎందుకనగా బైబిల్ వాస్తవం, అది హిస్టారికల్ బుక్ అని నాసా ఎప్పుడో సర్టిఫికేట్ ఇచ్చేసింది. సో ఈ విషయాన్ని గమనించండి. safi గారు లాంటి వాళ్ళు, ఇస్లామీల బోధకుల్లో అటువంటి సమూహంలో ఉన్నటువంటి వారందరూ కూడా గమనిస్తే బాగుంటుందని మీకు తెలియజేస్తా ఉన్నాను. అసలు యేసుక్రీస్తు ప్రభు వారిని పౌలు గారు ఏమంటున్నాడో మనం గమనించాలి. పౌలు గారు ఎందుకనగా యేసు తర్వాత అంతటి సేవ, అంత బలమైనటువంటి సేవ చేసిన వ్యక్తి పౌలు గారు. పౌలు గారు రాసిన పద్నాలుగు పత్రికల మీదే క్రైస్తవ్యం ఆధారపడి ఉంది. ఎందుకనగా ఈ బోధ, ఈ సువార్త తప్ప వేరొక సువార్త పరలోకం నుంచి దేవుని దూతలు వచ్చి ప్రకటించిన నమ్మొద్దని చెప్పేసి పౌలు గారు చెప్పారు. ఇదే పౌలు గారు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఏమంటున్నాడో ఒక్కసారి పరిశీలిస్తే బాగుంటుంది. మనము రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో ఉన్నటువంటి మాట చదువుకుందాం మనం. పితరులు వీరు వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో జన్మించెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. పితరులు ఎవరండి? ఇజ్రాయేల్ యూదులు ఎవరైతే ఉన్నారో వారి పితరులు ఉన్నారు. పితరులు అంటే పితరులు వీరు వారు శరీరం బట్టి క్రీస్తు వీరిలో జన్మించిన కానీ ఆ జన్మించిన ప్రస్తుతం పసిబాలుడుగా జన్మించినటువంటి ఆ బాలుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడని బైబిల్ సెలవిస్తాం. మనము యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆయన ఎవరంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఇక్కడ రెండు విషయాలు మీరు గమనించండి. ఆయన బలవంతుడైన దేవుడు, ఆ బాలుడు. రెండవది నిత్యుడగు తండ్రి. తండ్రి అని యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరినైతే సంబోధించాడో, ఎవరినైతే పిలిచాడో ఆ తండ్రి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయనే అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు అని బైబిల్ సెలవిస్తా ఉంది. ఈ నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. బాలుడిగా పుట్టిన ఈయనను జ్ఞానులు వచ్చి పూజించారు, గొల్లలు వచ్చి పూజించారు. మనం చూస్తున్నాం బైబిల్లో. సో బాలుని పూజించడం ఏంటి జ్ఞానులు అని ఆలోచన చేస్తే ఆయన ఎవరో వీరు గ్రహించారు. సో యేసుక్రీస్తు ప్రభువారు దేవుడైన ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఇదే పౌలు గారు తీతుకు రాసిన పత్రికలో మాట్లాడుతూ అంటాడు, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు అని కనిపిస్తూ ఉంటది. మహాదేవుడును అనగా మన రక్షకుడని యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచు అన్న మాట కనిపిస్తూ ఉంటది. అనగా ఎవరండి? రక్షకుడు. ఆయన ఎవరు? మహాదేవుడు అని పౌలు గారు తెలియజేస్తా ఉన్నాడు. తిమోతికి రాసిన పత్రికలో మొట్టమొదటి పత్రికలో నాలుగో అధ్యాయము పదో వచనంలో ఉంటది, మనుషులకి అందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడైన జీవము గల దేవుని యందు మనం నిరీక్షణ ఉంచి ఉన్నాము అని కనిపిస్తూ ఉంటది. విశ్వాసులు రక్షకుడైన ఏంటట? దేవుని యందు మనము ఏం చేస్తున్నాము? వీక్షించి ఉన్నాము, నిరీక్షణ ఉంచి ఉన్నామని బైబిల్ సెలవిస్తా ఉంది. సో మనం గమనించవలసిందల్లా ఒకటే, యేసుక్రీస్తు ప్రభు వారిని పౌలు గారు ఏమంటున్నారంటే దేవుడు అంటా ఉన్నాడు. ఇందాక యోహాను సువార్త మనం చెప్పుకున్నాం, యేసుక్రీస్తు ప్రభు వారు ఇండైరెక్ట్గా, డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్గా నేనే ఆయనను తండ్రిని అని యేసు ప్రభు వారు చెప్పుకుంటా ఉన్నారు. ఇదే యేసుక్రీస్తు ప్రభు వారు మరొక చోట డైరెక్ట్గా సాతానుతో తెగబడతాడు, సాతానుతో మాట్లాడతాడు. ఒరే సాతాన్, నేను దేవుణ్ణి అని సాతానుతో చెప్పుకున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఎక్కడంటారా? మత్తయి సువార్త మూడో అధ్యాయం ఏడవ వచనంలో మనం గమనించవచ్చు. దేవాలయ శిఖరం మీద తీసుకుని వెళ్ళిపోయి ఇక నేను దూకే అని సాతాను కూడా శోధిస్తాడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన మానవుడిగా వచ్చినప్పుడు. అప్పుడు యేసు ప్రభు వారు ఏమంటారంటే, సాతానా, ప్రభువైన నీ దేవుని శోధింపవలదని మరొక చోట రాయబడి ఉన్నది కదా. ఆయన ఎత్తి చూపించినప్పుడు సాతాను కూడా పారిపోతాడు. సో అక్కడ సాతాను గడితే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని చెప్పుకుంటున్నారంటే, నేను దేవుణ్ణి అని చెప్పుకుంటా ఉన్నారు. ఏమంటే అంత సత్తా ఉంది కాబట్టి ఆయనకి, ఆయన దేవుడు కాబట్టి ఎవరికి దేవునిగా డైరెక్ట్గా చెప్పాలో వాడిగా చెప్తున్నాడు. సో మరో మారు మాట మాట్లాడట్లేదు సాతాను గడు. నువ్వు దేవుని కాదు కదా, దేవుని కుమారుని చెప్పుకుంటున్నావు కదా, నువ్వు ప్రవక్తని చెప్పుకుంటున్నావు కదా, గురువుని చెప్పుకుంటున్నావు కదా, నీవు మెస్సి అని చెప్పుకుంటున్నావు కదా, దేవుడు ఎట్లా అవుతావు అని చెప్పేసి సాతాను గడు మారు మాట మాట్లాడలే. వాడికి తెలుసు ఆయన ఎవరో, యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరో దురాత్మ సమూహాలకు తెలుసు, యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరో దయ్యాలకు బాగా తెలుసు. కానీ ఈ మానవునికి అర్థం కావట్లే, తన చేత చేయబడిన ఈ మనిషి ఈ మనిషికి అర్థం కావట్లే, ఈ మానవుడు దృష్టి పెడతలే, మానవుని యొక్క మైండ్ సెట్ దుష్టుడు చెరిపేస్తా ఉన్నాడు. ఇలాంటి ప్రబోధకులు దుర్బోధకులు తీసుకుని వచ్చి ఆలోచనలు దేవుని మీద పెట్టవలసినటువంటి ఆలోచనలు, క్రీస్తు మీద కేంద్రీకరించవలసినటువంటి ఈ మనస్సును డైవర్ట్ చేస్తా ఉన్నాడు. సో జాగ్రత్త, చాలా అలర్ట్గా ఉండాలని తెలియజేస్తా ఉన్నా. మన ఓల్డ్ టెస్ట్మెంట్లో మేకలో మనం చూస్తున్నాం, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను అనే మాట కనిపిస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు పురాతనం నుండి అనగా సృష్టి లేకమునుపు ఆయన ఉన్నాడు. ఆయన ఇప్పటి వరకు ప్రత్యక్షమగుచుండెను అనగా ఆయన రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చేసాడు. ఆయన ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఆయన అర్థమైంది, యాకోబులో నక్షత్రం ఉదయించింది. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యాకోబులో జన్మించడానికి ఇజ్రాయెల్ దేశంలో ఆయన జన్మించాడు. సో ఈ యొక్క విషయాన్ని చాలా మందికి అర్థం కావట్లేదు. ఇలాంటి ప్రబోధకులు మనసును డైవర్ట్ చేయాలని చూస్తూ ఉన్నారు. జాగ్రత్త, వాక్యం మీద గ్రిప్ లేకపోతే, దేవునికి వాక్యం మనం చదవకపోతే, వాక్యం పట్ల ఆసక్తి లేకపోతే, నిజంగా బైబిల్ నాలెడ్జ్ లేనటువంటి వారు తప్పకుండా ఇలాంటి వక్ర భాష చేసేటువంటి వారికి తప్పకుండా లోబడిపోతారండి, లొంగిపోతారండి. ఈరోజు చాలామంది సఫీని లొంగిపోతారండి. జాగ్రత్త, బీ అలర్ట్, చాలా అలర్ట్గా ఉండండి క్రైస్తవ సమూహం. ఇటువంటి వారిని వెంబడించకండి, వారికి వీడియోలు చూడకపోవడం బెటర్. తప్పకుండా బైబిల్ చదవండి.